నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 171. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే మహేంద్రను ఎర్రబడిన కళ్ళతో చూస్తూ మీ కథేంటో అక్కడే తేల్చుకుంటాను అని మనసులో అనుకుంటూ స్నానానికి వెళ్ళింది వైదేహి. రెడీ అయ్యి అందరితో కలిసి టిఫిన్ చేయడానికి కూర్చున్న వైదేహి గుడ్ మార్నింగ్ మామ్ అంటూ విష్ చేసి ఎదురుగా కూర్చున్న అభివైపు కోపం బాధ కలగలిపిన ఫీలింగ్తో చూస్తూ ఏదో తిన్నాననిపించింది. టిఫిన్ చేశాక వైదేహిని తీసుకుని గెస్ట్ హౌస్కి స్టార్ట్ అయ్యాడు మహేంద్ర. అక్కడికి రీచ్ అయ్యే వరకు ఇద్దరి మధ్య మాటలు లేవు. కారు దిగి లోపలికి నడుస్తున్న మహేంద్ర కాల్ రావడంతో వైదేహి నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడొస్తాను అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఉండగా లోపలికి వెళ్ళిన వైదేహి విజయ్ ఫోన్ కోసం కాలగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంది. కాసేపటికి విజయ్ ఫోన్ చేయడంతో టక్కున లిఫ్ట్ చేసింది వైదేహి. ఏమైంది విజయ్, ఎక్కడికి వెళ్ళారో తెలిసిందా అని అడిగింది ఆత్రంగా. ఎస్ మేడం, సార్ ఈ 4 నెలల్లో ఒక్కసారి కూడా పూణేకి ట్రావెల్ చేయలేదు, ముంబై ట్రావెల్ అయ్యారు. నేను ఎయిర్లైన్స్లో ఎంక్వైరీ చేశాను. ఆ మాటలు వినగానే షాక్తో వైదేహి కళ్ళు కోడిగుడ్లయ్యాయి. సార్ ప్రజెంట్ ముంబైలో లేకపోవడం వల్ల ఆయన ముంబైలో ఎక్కడ స్టే చేశారు అనేది ఫైండ్ అవుట్ చేయలేకపోయాను మేడం. సార్ మళ్ళీ ముంబై వెళ్తే ఆయన ఫోన్ ట్రేస్ చేసి లొకేషన్ ఫైండ్ అవుట్ చేయొచ్చు అని చెప్పాడు విజయ్. ఓకే విజయ్, నెక్స్ట్ ఏం చేయాలి అనేది నేను ఇన్ఫామ్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి కోపంతో రగిలిపోతూ ఫోన్ నేలకేసి కొట్టింది వైదేహి. నా అనుమానమే నిజమా? పూణే అని చెప్పి నన్ను కుటుంబాన్ని వదిలేసి ఆయన ముంబైలో నెలల తరబడి ఉంటున్నారంటే ఏంటర్థం? పిచ్చి పట్టినట్టుగా ఉంది వైదేహికి. లోపలికొస్తున్న మహేంద్రను చూసి ఆమె కళ్ళు చింత నిప్పుల్లా మండుతూ ఉంటే బరస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్న అనుబాములా రగిలిపోతూ ఉంది. గదిలోకి వచ్చిన మహేంద్ర డోర్ పెట్టేసి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి తనని సూటిగా చూస్తున్న వైదేహి వైపు చూస్తూ, వైదేహి నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇన్నాళ్ళు ఎలా చెప్పాలో అర్థం కాక నాలో నేనే మదనపడ్డాను. ఇంకా ఈ విషయం నీ దగ్గర దాచడం నా వల్ల కావట్లేదు. నా జీవితంలో అనుకోని క్లిష్ట పరిస్థితుల వల్ల ఒక క్రిటికల్ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. నిజం తెలిసి నీకు నా మీద కోపం ద్వేషం రావచ్చు. బట్ నేను చెప్పేది ఓపికగా విని పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్తుంటే అప్పటికే సగం నిజం తెలిసి కోపంతో రగిలిపోతున్న వైదేహి మహేంద్ర ఏం చెప్పబోతున్నాడో అనే టెన్షన్ కూడా తోడై కన్ఫ్యూషన్ ఫేస్తో అతని వైపే చూస్తుంది. 4 నెలల క్రితం అనుకోని పరిస్థితుల వల్ల వాణి మళ్ళీ నా జీవితంలోకి వచ్చింది. కాదు, నేనే తన లైఫ్లోకి వెళ్లాల్సి వచ్చింది. మహేంద్ర మాటలకు విస్తుపోయిన వైదేహి తన అనుమానం నిజమైనందుకు సహనం కోల్పోయింది. వానికి హార్ట్ అని మహేంద్ర అనేలోపే షబ్బాష్ అని గట్టిగా చప్పట్లు కొడుతూ, నేను అనుకుంటూనే ఉన్నాను నీకు దానికి మధ్య ఏదో జరుగుతూ ఉందని. పూణేలో ఆఫీస్ పనని చెప్పి ముంబైలో మీ ముద్దుల ప్రేయసితో ఉంటున్నారా?
ఆ మాటలకు తేలబోయిన మహేంద్ర, వైదేహి అది కాదు, నేను చెప్పేది పూర్తిగా విను అంటుండగాని, ఏం వినాలండి? మీకెంత ధైర్యం ఉంటే దాంతో ఉంటున్నాని నాతో చెప్తారు? మీకు నేను సరిపోలేదా? దాని మీద ప్రేమ పుట్టి మోజు పుట్టి నాకు మాయమాటలు చెప్పి దాంతో ఉంటున్నారా? నన్ను మోసం చేయడానికి మీకు మనసెలా వచ్చిందండి? ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ వ్యవహారం? ఇందుకేనా అది మొగుణ్ణి వదిలేసింది? దానికైనా సిగ్గుండక్కర్లే మొగుణ్ణి వదిలేసి ఫ్రెండ్ మొగుడుతో రాసలీలలు నడపడానికి? వైదేహి అని ఆవేశంతో ఊగిపోతూ ఆమె మీదకి చెయ్యెత్తాడు మహేంద్ర. అదిరిపడిన వైదేహి కళ్ళెర్ర చేస్తూ, కొడతారా? కొట్టండి, దానికోసం నన్ను కొడతారా? నాకంటే మీకు అదే ఎక్కువైపోయిందా అని గట్టి గట్టి అరుస్తుంటే మహేంద్ర అసహనంగా చూస్తూ చెయ్యి దించేశాడు. నిజ నిజాలు తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడకు వైదేహి అని ఆమె చెయ్యి పట్టుకోబోతుంటే, ముట్టుకోవద్దు అని కోపంగా వెనక్కి జరిగింది వైదేహి. ముట్టుకోవద్దు, దాన్ని తాకి మలినమైన మీ శరీరంతో నన్ను తాకద్దు. మీ ఇద్దరి ప్రేమ వ్యవహారం మొత్తం తెలిసినా మీ మీద నమ్మకంతో నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. కానీ మీరేం చేశారు? నా నమ్మకాన్ని వమ్ము చేసి మీ ప్రేయసితో ఉంటూ నన్ను మోసం చేశారు. వైదేహి, నేను నిన్ను మోసం చేయలేదు. మనిద్దరికి పెళ్ళైన తర్వాత వాణి నా లైఫ్లోనే కాదు, నా ఆలోచనలో కూడా లేదు. తను ఎక్కడ ఉంది, ఎలా ఉంది కూడా నాకు తెలియదు. 4 నెలల క్రితమే తెలిసింది. అండ్ తన మీద మోజుతో నేను తనకి దగ్గరవ్వలేదు. తనకి హార్ట్ డిసీజ్ ఉంది, ఎక్కువ రోజులు బ్రతకదు. మహేంద్ర మాటలకి ఒక్కసారిగా షాక్ అయింది వైదేహి. అవును వైదేహి, తను ఎక్కువ రోజులు బ్రతికే అవకాశం లేదు. చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంది. ఏంటండి మీరు చెప్పేది? వాణి ఎక్కువ రోజులు బ్రతకదా? అప్పటిదాకా కోపంగా ఉన్న ఆమె మొహంలో బాధ చేరింది. అవును, నా మీద పిచ్చి ప్రేమతో జీవితంలో సంతోషం కోల్పోయి ఎంతో నరకం అనుభవించి మోడులా మిగిలిపోయిన తను చివరి రోజుల్లో అయినా సంతోషంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఇంట్లో భార్యకు సంతోషాన్ని లేకుండా చేసి ప్రేయసికి సంతోషం పంచుతున్నారా? విస్తుపోయి అడిగింది వైదేహి. ప్రేయసి కాదు, భార్య. ఆ మాటలకు వైదేహి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అవును, 4 నెలల క్రితం వాణిని నేను పెళ్లి చేసుకున్నాను. ఆ మాట వినగానే షాక్తో వైదేహి గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలవగా తూలి పడబోతూ తనని తాను తమాయించుకుంది. కొన్ని క్షణాలకు షాక్ నుండి తేరుకొని, ఏంటి పెళ్లి చేసుకున్నారా? పెళ్ళేంటసలు? నేను బ్రతికుండగా దాన్నెలా పెళ్లి చేసుకుంటారు మీరు? ఆరోగ్యం బాలేకపోతే బాధపడతారు, ఓదార్పునిస్తారు, అంతేగాని ఇలా పెళ్లి చేసుకుంటారా? అది కాదు వైదేహి అని మహేంద్ర ఏదో చెప్పబోతుంటే ఆపమన్నట్టుగా చెయ్యూపి, ఇంకేం చెప్పొద్దు నాకు అని ఆవేశంగా టేబుల్పై ఉన్న ఫ్లవర్ వాస్ తీసి నేలకేసి కొట్టి చేతికి అందిన వస్తువులన్నీ కింద విసిరేసి నేలపై కుప్పకూలింది. మీరు శ్రీరామచంద్రుడు, మీ మనసులో జీవితంలో నాకు మాత్రమే చోటుంది అనుకున్నాను. కానీ నా స్థానంలో ఇంకొకరిని తీసుకొస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. దాన్ని పెళ్లి చేసుకుని దాని కొడుకుని మన కుటుంబానికి దగ్గర చేస్తున్నారా?
దాని కొడుకు వల్ల అది మీకు దగ్గరైందా, లేదా దానివల్ల కొడుకు మీకు దగ్గరయ్యాడా? ఎవరు అనామకుణ్ణి నా పిల్లలు అన్నయ్యని పిలుస్తూ ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ఏంటిదంతా? ఏం ఆశించి వాని మన ఫ్యామిలీకి దగ్గర చేస్తున్నారు? ఎందుకంటే వాడు కూడా మన ఫ్యామిలీనే కాబట్టి అన్నాడు మహేంద్ర. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరికో పుట్టిన అనామకుడు మన ఫ్యామిలీ ఎలా అవుతాడు? మహిత్ అనామకుడు కాదు వైదేహి, నా రక్తం పంచుకు పుట్టిన నా కన్న కొడుకు, నా పెద్ద కొడుకు. మహేంద్ర మాటలకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది వైదేహికి. కన్న కొడుకా? నమ్మలేనట్లుగా చూస్తూ, వాడు మీ కన్న కొడుకు అవ్వడం ఏంటి? మన పెళ్ళైనప్పటి నుండి వానిని కలవలేదు అన్నారు. 4 నెలల క్రితమే పెళ్లి చేసుకున్నా అన్నారు. మళ్ళీ కన్న కొడుకు ఎక్కడి నుండి వచ్చాడు? నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా మీరే చెప్తే అది నమ్మడానికి? అంతలోనే మైండ్లో ఏదో మెదిలి కళ్ళు పెద్దవి చేసిన వైదేహి, అంటే పెళ్లికి ముందే మీరిద్దరూ అని నోటమాట రాక ఆగిపోయింది. మహేంద్ర దీర్ఘంగా శ్వాస తీసుకుని, అవును, అనుకోని పరిస్థితుల్లో పెళ్లికి ముందు ఇద్దరం ఒకటయ్యాం. అలా మహిత్ పుట్టాడు. వైదేహికి అంతా పిచ్చి పట్టినట్టుగా ఉంది. వాని పెళ్ళైపోతే తన వల్ల వారి వైవాహిక బంధానికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అనుకుంది. మహేంద్రతో జీవితాంతం హ్యాపీగా కలిసి బ్రతకచ్చు అనుకుంది. కానీ ఇలా ఊహించని విధంగా వాణి తన కొడుకుతో పాటు మహేంద్ర లైఫ్లోకి వస్తుంది అని కలలో కూడా ఊహించలేదు తను. ఆ నిజాన్ని జీర్ణించుకోవడం తన వల్ల కావడం లేదు. కళ్ళ వెంట కన్నీళ్లు ప్రవహిస్తుంటే లోలోపల రగిలిపోతూ చూస్తుంది. మహేంద్ర ఆమె ముందు ఒక మోకాలు కింద కానించి కూర్చొని, వైదేహి, మహిత్ నా కొడుకని తెలిసి నేను చాలా షాక్ అయ్యాను. వాని నాపై ప్రేమను చంపుకోలేక, తన భర్తతో కలిసి జీవించలేక విడిపోయింది. తన కడుపులో పెరుగుతుంది నా కొడుకైనా ఆ నిజం నాకు కూడా తెలియకూడదని ముంబై వెళ్ళి ఒంటరిగా మహిత్ని పెంచింది. వాని ఏనాడు మన మధ్యలోకి రావాలి అనుకోలేదు. తన ఆరోగ్యం బాలేకపోవడం, అదే టైంలో వాని రాసుకున్న డైరీ మహిత్కి దొరికి నిజం తెలుసుకోవడం జరిగింది. వాని చివరి రోజుల్లో అయినా సంతోషంగా ఉండాలని అమ్మ మీద ప్రేమతో మహిత్ నన్ను బ్రతిమలాడాడు. వాడు ఏ ఐడెంటిటీ ఆస్తులు కోరుకోలేదు. కన్నతల్లిని కొన్ని రోజులైనా సంతోషంగా చూడాలని కోరుకున్నాడు. ఎంత కాదనుకున్నా వాడు నా కొడుకు. అంతేకాక నా వల్ల లైఫ్ కోల్పోయిన వాణిని చూస్తూ చూస్తూ అలా వదిలేయలేక సంతోషంగా సంతృప్తిగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని తన మెడలో తాళి కట్టాను తప్ప వేరే ఏ కారణం కాదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని ఆమె చెయ్యి పట్టుకోగా కోపంగా అతని చెయ్యి విసిరికొట్టింది వైదేహి. ఏ రోజైతే మీరు దాని మెడలో తాళి కట్టారో ఆ రోజే ఈ వైదేహి చచ్చిపోయింది. ఇక మీకు నాకు మధ్య ఎలాంటి బంధం లేదు. వెళ్ళి మీ వాణితోనే సంతోషంగా ఉండండి. మళ్ళీ జీవితంలో మీ మొహం నేను చూడను అని లేచి ఆవేశంగా వెళ్ళబోతుంటే ఆమెకు అడ్డుగా నిలబడి, వైదేహి, తొందరపడి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు. నేను వాణిని పెళ్లి చేసుకోవడం తప్పే ఒప్పుకుంటాను.
కానీ ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కొంచెం ప్రశాంతంగా ఆలోచించు అని ఆమెను ఆపుతుంటే నన్ను ఆపొద్దు అని గట్టిగా అరుస్తూ అతని గుండెపై రెండు చేతులు వేసి వెనక్కి నెట్టి డోర్ తీసిన వైదేహికి ఎదురుగా చేతులు కట్టుకొని గంభీరంగా కనిపించాడు అభి. అతన్ని చూడగానే ఒక్కసారిగా బ్రేక్ అయిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకుంది వైదేహి. ఎందుకభి నువ్వు మీ డాడ్ కలిసి నా జీవితాన్ని ఇలా చేశారు? నేనేం పాపం చేశాను అని కన్నీరు మున్నీరవుతున్న కన్న తల్లిని చూసి ఆ క్షణం బాధగా అనిపించింది అభికి. అభి ఆమె వెన్ను నిమురుతూ, పాపం చేశావు మామ్, కానీ నువ్వు ఇంకా అది రియలైజ్ అవ్వకపోవడం చాలా బాధాకరం అని మనసులో అనుకుని, మామ్ ప్లీజ్ కామ్ డౌన్ అని ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. వైదేహి అభి కళ్ళలోకి కళ్ళ నీళ్లతో చూస్తూ, ఈ తల్లి గురించి నువ్వు కూడా ఆలోచించలేదు కదా అభి? నేను ఏమైపోయినా ఎవరికీ అవసరం లేదు కదా? నాకు విలువలేని ఆ ఇంట్లో, నాకు విలువివ్వని మనుషుల మధ్య నేనుండలేను అని మహేంద్ర వైపు నిప్పులు కురిపిస్తూ చూస్తూ అంది. మామ్, డాడ్ ఆ డెసిషన్ తీసుకోవడానికి ఎంతగా నలిగిపోయారో నీకు తెలీదు. నీకు ద్రోహం చేయాలని ఆయన అస్సలు అనుకోలేదు. ఇక నేను నీకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను మామ్? డాడ్ లైఫ్లోనూ మనసులోనూ నీ స్థానం ఎప్పటికీ మారదు, అది అలాగే ఉంటుంది. కానీ డాడ్ వల్ల పెద్దమ్మకి అన్యాయం జరిగింది, చాలా సఫర్ అయింది, తన జీవితాన్ని కోల్పోయింది. అది దేవుడు ఆడిన ఆట వల్లనో లేదా తన అనుకున్న వాళ్ళు ఆడిన ఆట వల్లనో తన జీవితం ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది అన్నాడు వైదేహి కళ్ళలోకి సూటిగా చూస్తూ. విస్తుపోయిన వైదేహి అభి కళ్ళలోకి లోతుగా చూస్తూ అతని మాటల వెనుక భావం కోసం వెతుకుతూ ఉంది. అభి ఆమె మొహంలో మారుతున్న భావాలు గమనిస్తూ, మామ్, తను కావాలని చేజేతుల డాడ్ను వదులుకోలేదు. తను నమ్మిన వాళ్లే నమ్మకద్రోహం చేసి ఇద్దరిని విడగొట్టారు. ఆ మాటలకి షాక్ అయిన వైదేహి అభికి నిజం తెలిసిందా, తన గురించే మాట్లాడుతున్నాడా అని లోలోపల అనుకుంటూ కలవరంతో కన్ఫ్యూషన్తో చూస్తుంది. పాపం పెద్దమ్మ చాలా అమాయకురాలు. తన ప్రేమను సంతోషాన్ని కోల్పోయి జీవంలేని బొమ్మలా మిగిలిపోయింది. తండ్రి ఉండి కూడా కొడుకు తండ్రి లేని వాడిగా పెరగాల్సి వచ్చింది. వాళ్ళ జీవితం అలా కావడానికి ప్రత్యక్షంగా వేరే వాళ్ళు కారణమైనా పరోక్షంగా డాడీ కారణం. పెద్దమ్మ ఆ నిజాన్ని ఎప్పుడో చెప్పి తన కోసం తన కొడుకు కోసం ఫైట్ చేసుంటే మన ఫ్యామిలీ ఇప్పుడు ఇలా ఉండేది కాదు. కొడుకు కోసమైనా డాడ్ తనని యాక్సెప్ట్ చేయక తప్పేది కాదు. కానీ తను స్వార్థంగా ఆలోచించలేదు. మన ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి అనుకోలేదు. అది తన మంచి మనసుకు నిదర్శనం. అన్నయ్య కూడా తండ్రి కోసం లీగల్గా ఫైట్ చేయలేదు. చివరి రోజుల్లో తన తల్లికి సంతోషాన్ని ప్రసాదించమని రిక్వెస్ట్ మాత్రమే చేశాడు. గడిచిన జీవితం, కోల్పోయిన వారి జీవితం వెనక్కి రాదు. కానీ వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని కొంతైనా డాడ్ మాత్రమే పూడ్చగలరు. 32 సంవత్సరాలు ఎంతో వేదన నిండిపోయిన ఆమె మనసుకు డాడ్ వల్ల ఈ 3 నెలలు కొంత ఊరట దొరికింది. ఆ కొడుక్కి తండ్రి ప్రేమ దొరికింది.
పెద్దమ్మ ఎన్ని రోజులు బ్రతుకుతుందో తెలీదు, అట్లీస్ట్ తన సంతృప్తిగా ఈ లోకాన్ని విడిచిపోతుంది అనే సాటిస్ఫాక్షన్ ఆ తల్లి కొడుకుల్లో ఉంటుంది అని మానవత్వంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయం మామది. అది వాళ్ళ హక్కు కూడా. They deserve happiness and dad life long regret అవ్వకూడదు అని ఆ మానవత్వం నీలో కూడా ఉందని పరిస్థితిని అర్థం చేసుకుంటావనే నమ్మకంతోనే ఆ నిర్ణయం తీసుకున్నాం అన్నాడు. అభి మాటలు ఆమెకు చెంప మీద చెల్లున చరిచినట్టుగా అనిపిస్తుంటే వైదేహి నోటమాట రాక అలాగే చూస్తుండిపోయింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి మాటలు విన్న వైదేహి ఎలాంటి నిర్ణయం తీసుకొనుంది? మహేంద్ర ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.